హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, హోం మినిస్టర్ అనిత కారు ప్రమాదం, పరిస్థితి విషమం. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే, సో బైకును తప్పించే క్రమంలో డ్రైవర్ సడన్గా అయితే బ్రేక్ వేయడం జరిగిందండి. సో హైవేలో త్రుటిలో అయితే తప్పిన ప్రమాదం హోమ్ మినిస్టర్ అనితకు. సో ముందున్న కారును ఢీకొట్టిన అనిత కారు, స్వల్పంగా ధ్వంసమైన మినిస్టర్ అనిత గారి కారు అండి. సో ఈ ఘటనలో ముందున్న బైక్ను తప్పించబోయి అదుపు తప్పి వేరే కారులో, సో ఈ విధంగా వేరే కారును ఢీకొట్టింది. సో ఈ మేరకు ప్రమాదం అయితే హోమ్ మినిస్టర్ అనిత కారుకు అయితే ప్రమాదం చోటు చేసుకుంది. సో ఆ తర్వాత ఆవిడ క్షేమంగా వేరే కారులో అయితే వెళ్ళిపోయినట్టు సమాచారము. సో ఏలూరు జిల్లా కైక కైకవరం వద్ద అయితే ఈ ఘటన చోటు చేసుకుంది. సో హోమ్ మినిస్టర్ అనితకు త్రుటిలో తప్పిన ప్రమాదం. బైకును తప్పించే క్రమంలో డ్రైవర్ సడన్గా అయితే బ్రేక్ వేయడం వల్లే ఈ ఘటన, ఈ ప్రమాదం చోటు చేసుకుందని అయితే చెప్తున్నారు. ముందున్న కారును ఢీకొట్టిన Anitha car, home minister Anitha car అయితే ముందున్న కారును ఢీకొట్టింది. సో స్వల్పంగా ధ్వంసమైన మినిస్టర్ అనిత కారు. సో ఆవిడకు మాత్రం పెద్దగా ప్రమాదం ఏమీ జరగలేదు, త్రుటిలో ప్రాణాపాయం తప్పిందని అయితే చెప్తున్నారు. సో ఈ మేరకు వేరే కారులో అయితే అనితను అక్కడి నుంచి సేఫ్గా గమ్యస్థానానికి తీసుకెళ్ళినట్టుగా సమాచారము.